ఆకాశంలో మెరుపులు వచ్చినప్పుడు పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి కదా, అంత పెద్ద శబ్దాలు ఎలా ఏర్పడతాయో ఇప్పుడు చూద్దాం. మెరుపు ఏర్పడినప్పుడు ఆ ప్రాంతంలో సుమారుగా 29,730 డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్ అనేది క్రియేట్ అవుతుంది. అయితే సూర్యుడి ఉపరితలంపై 5,500 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. అంటే సూర్యుడి ఉపరితలం కన్నా 5 రెట్లు ఎక్కువ అన్నమాట. ఇంత విపరీతమైన మెరుపు గాలిగుండా ఒక్కసారి ప్రయాణించినప్పుడు ఈ మెరుపుకి పక్కనే ఉన్న ఎయిర్ పార్టికల్స్ అనేవి విపరీతంగా వేడెక్కి దూరంగా ఎక్స్పాండ్ అవ్వటానికి ట్రై చేస్తాయి. ఆ సమయంలో వాటికి పక్కనే ఉన్నటువంటి మిగిలిన ఎయిర్ పార్టికల్స్ని వేగంగా విపరీతమైన ఎనర్జీతో ఢీకొట్టడం లేదా నెట్టడం జరుగుతుంది. ఆ సమయంలో సౌండ్ కూడా క్రియేట్ అవుతుంది. అదే మనకు ఉరుములా వినబడుతుంది. అలాగే మీరు బాగా గమనించినట్లయితే మెరుపు ఏర్పడిన కొంతసేపటి తరువాత ఉరుము శబ్దం ఏర్పడుతుంది. ఎందుకంటే లైట్ అనేది సెకండ్కు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తూ ఉంటుంది. కానీ సౌండ్ మాత్రం ఒక సెకండ్కు సుమారుగా 340 మీటర్ల దూరం మాత్రమే ప్రయాణిస్తుంది. అందుకే మెరుపు ఉరుము ఒకేసారి క్రియేట్ అయినప్పటికీ సౌండ్ కన్నా లైట్ వేగంగా ప్రయాణించడం వల్ల ముందు మెరుపు కనిపించి కొన్ని సెకండ్ల తరువాత శబ్దం వినబడుతుంది. ఇదే ఉరుముగా అంటాము.